ఖమ్మం జిల్లా వైరా మండలం విప్పలమడక గ్రామంలో మాజీ సర్పంచ్ ముత్తమాల సంపూర్ణ విజయరాజు దంపతులతో పాటు 100 కుటుంబాలు సిపిఎంలో చేరారు. సిపిఎం డివిజన్ కార్యదర్శి భూక్యా వీరభద్రం, రైతు సంఘం జిల్లా కార్యదర్శి బొంతు రాంబాబు కండువాలు కప్పి కొత్తగా చేరిన వారికి స్వాగతం పలికారు. విప్పలమడక గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ముత్తమాల సంపూర్ణకు బీఆర్ఎస్, జనసేన స్థానిక నాయకులు మద్దతు ప్రకటించడం గ్రామ రాజకీయాల్లో విశేష చర్చనీయాంశమైంది. ఈ సందర్భంగా డివిజన్ కార్యదర్శి వీరభద్రం మాట్లాడుతూ పేదల పక్షాన నిలిచేది సిపిఎం పార్టీనేనని, గ్రామ అభివృద్ది కోసం సంపూర్ణతను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. సంపూర్ణ విజయ గ్రామానికి అన్ని రంగాల్లో ప్రగతి తీసుకువస్తుందని నమ్మకం వ్యక్తం చేశారు.
ఈ ఎన్నికల్లో కూడా ఈ గ్రామ ప్రజలు రాజకీయాల అతీతంగా సంపూర్ణ గారికి మద్దతు ఇవ్వండి, ఓట్లేయండి. ఈ గ్రామం ఇప్పలమడక అనేటువంటి విప్లవాల గడ్డలో సంపూర్ణ అభివృద్ధి జరగాలంటే సంపూర్ణ గారే గెలవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా మీరందరూ సహకరించి గెలిపించమని కోరుతా ఉన్నాం. ఈ ప్రాంతంలో అనేక ఉద్యమాలకి నాయకత్వం ఇచ్చింది సిపిఎం పార్టీ. నీళ్లు కావాలన్నా సాగర్ కాలువ నుండి, సాగర్ ఆయకట్టుతో పాటు వైరా రిజర్వేర్ ప్రాంతం నుండి ఎడారిగా మారుతున్న ఈ ప్రాంతాన్ని పచ్చదనంగా ఉండాలని, రైతుల బతుకులు పచ్చగా ఉండాలని పోరాడుతుంది. ఆనాడు బోడేపూడి వెంకటేశ్వరరావు గారి నుంచి, గరిడేపల్లి గారి నుంచి ఇప్పటిదాకా ఆ జెండాను ఎత్తుకొని ముందుకు సాగుతా ఉంది. కాబట్టి అనేక ఉద్యమాల నాయకత్వం వహిస్తున్నటువంటి ఎర్రజెండా సిపిఎంని ఈ గ్రామంలో ఉన్నటువంటి అన్ని పార్టీ అభిమానులు ఒక్కసారి మరోసారి అవకాశం ఇవ్వండి. ఇప్పలమడక సమగ్ర అభివృద్ధి కోసం సహకరించండి, సంపూర్ణ గారిని గెలిపించమని ఇవాళ డివిజన్ పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తూ ఇవాళ పార్టీలో చేరిన వాళ్ళందరికీ కూడా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం, welcome చెప్తా ఉన్నాం, మీ అందరికీ అండగా ఉంటాం. ఇవాళ సిపిఎం పార్టీకి ఎమ్మెల్యేలు లేకపోవచ్చు, ఎంపీలు లేకపోవచ్చు, కానీ ఈ వైరాగడ్డ మీద సిపిఎంకి ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు. మీరేమో ఆధారపడాల్సిన అవసరం లేదు. అధికార పార్టీ అహంకారంతోనే పోలీసులు లేదా కేసులో ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఎర్ర జెండాకి ఇదేం కొత్త ఏం కాదు. అలాంటి పరిస్థితి వస్తే మీ పక్షాన వైరాలో నిలబడి మీ పక్షాన నిలబడతాం, అండగా ఉంటాం. మీరందరూ కష్టపడండి. సిపిఎం గెలుపుకి మీ శాయశక్తులుగా ఇక్కడ హాజరైన వాళ్ళందరూ కూడా సిపిఎం ఎంఏ మన సర్పంచ్ అభ్యర్థులుగా భావించండి.